ఇప్పుడు స్కూళ్ళల్లా గ్రౌండులు ఉంటలేవు, ఉన్న గ్రౌండులల్లా పిల్లగాళ్ళు ఆడుకొని రాండి అని పేరెంట్స్ పంపించే స్కోపు ఉంటలేదు. గేమ్స్ అంటే ఆన్లైన్ గేమ్స్ అన్నట్టు అయిపోయింది జమానా. లైబ్రరీ అంటే ఫోన్లో ఫోటో లైబ్రరీ అనుకుంటున్నారు పిల్లగాళ్ళు. దేనికైనా గ్రౌండ్ మంచిగా ఉండాలిరా అంటే అవునమ్మా ఫోటోలకు బ్యాక్గ్రౌండ్ మంచిగా ఉండాలి అనే మాటలే మాట్లాడుతున్నారు. గిసోంటి జమానాల పిల్లగాళ్ళు ఆడుకునేటందుకు గ్రౌండ్ ఎందుకు, వాళ్ళేమన్నా ఆటలాడి దేశానికి బంగారు కప్పులు కొట్టేదేమన్నా ఉన్నదా అని ఓ ఊర్లున్న గ్రౌండ్ను పొతం పెడదామని చూస్తున్నారట అక్కడి లీడర్లు. గ్రౌండ్ మా హక్కు అనుకుంటా పిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు అందరాకం కూడి రోడ్ల మీదకి వచ్చారు గిట్లా.
జనసేనాని నువ్వే కాపాడాలి, మా ఆట స్థలం మా హక్కు, మా ఆట స్థలాన్ని పాడు చేయొద్దు, మన ఊరు మన భవిష్యత్తు, మా ఆట స్థలం మాకు కావాలని బ్యానర్లు పట్టుకుని రణం చేస్తున్నారు తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరున్న కడియపులంక ఊరోళ్ళు. ఈ కడియపులంక గ్రామ పంచాయతీలో మూడు ఊర్లు ఉన్నాయట. ఈ మూడు ఊర్లకున్న ఒకటే ఒక్క గ్రౌండ్ ఇదేనట. ఈ గ్రౌండ్లో ఇప్పుడు టూరిజం శాఖ మంత్రి అక్కడి ఎమ్మెల్యే కందుల దుర్గేష్ సారు ఆ గ్రౌండ్ ఉన్న జాగల ఎకో టూరిజం ఆఫీస్ కడతాందుకు ఇగురం చేసిండట.
మా ఊరి జనాభా పద్దెనిమిది వేల ఓటర్ జనాభా సార్. అంటే దాన్ని బట్టి ఎంతమంది యూత్ ఉంటారో మీకు తెలియని విషయం కాదు. ఎంతమంది యూత్కి కనీసం ఆడుకుంటే ఆట స్థలం లేదు సార్. దాని మీద మేము ఆట స్థలంగా ఈ స్థలాన్ని వదిలేయాలని కోరుకుంటున్నామండి.
ఇక దాంతో టూరిజం ఆఫీసులు కడతాందుకు ఇంకేడా జాగా దొరకలేదా? మూడు ఊర్ల జనం ఆడుకునే గ్రౌండే దొరికిందా? మా గ్రౌండ్ మాకు కావాలే, మీ ఆఫీస్ ఇంకేడన్నా కొంటపోయి గట్క పోరి అని కడియపులంక జనాలు కయ్యం లేపిరు.
మా ఊర్లో నలభై వేల మంది జనాభా ఉండే గ్రామ పంచాయతీ అండి ఇది. మాకున్న ఏకైక ఆట స్థలం ఇది ఒకటి అండి. ఇది ఒక ఇది కూడా మా చేతిలో చేజారితే మాకున్న ఆట స్థలం ఎక్కడా లేదండి. దీనిని మీరు ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి ఈ యొక్క ఆట స్థలాన్ని మాకు మీరు మీడియా ద్వారా మాకు కేటాయించాలని మనస్ఫూర్తిగా మీకు కోరి ప్రార్థిస్తున్నాను.
నలభై రోజుల నుంచి టెంట్ వేసుకొని నిరసన దీక్షలు కూడా చేస్తున్నారు. ఇంత చేస్తున్న మంత్రి అయితే అసలేగా అంతలేడట.
రిలే నిరాహార దీక్ష నలభై రోజుల నుంచి చేయడం జరుగుతుందండి గ్రామ పంచాయతీలో. గ్రామ పంచాయతీ కడియపులంక గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఈ ఆట స్థలం కోసం. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే మా ఊరు గ్రామ దేవుడు అయినటువంటి ఆంజనేయ స్వామి వారికి తదితరంగా ఎటువంటి కార్యక్రమం చేసుకోవాలన్నా కానీ స్థలం లేనటువంటి పరిస్థితి. ఊరి నడిబొడ్డులో అత్యంత విలువైన స్థలంలో ఈ కన్స్ట్రక్షన్ చేయడం వల్ల అటు గ్రౌండ్ కోల్పోవాల్సి వస్తుంది. రేపొద్దున్న మనకి ఊరి దైవం అయినటువంటి ఆంజనేయ స్వామి వారి ఏ కార్యక్రమం చేసుకోవాల్సిన కానీ మనకి స్థలం లేకపోవడం జరుగుతుంది.
ఇక టూరిజం మంత్రి జనసేన లీడరు కందుల సారు ఎంత చెప్పినా ఇంటలేడు కాబట్టి పవన్ సారు మీరే మా గ్రౌండ్ను కాపాడలే, మాకున్న దిక్కు మీరే అని గ్రౌండులు ఆడుకునే పిల్లలు రాబోయే రోజుల కాబోయే జనసేన ఓటర్లు జెండాలు పట్టుకొని పవన్ సార్ను కలవరిస్తున్నారు ఇప్పుడు.
మా Pawan Kalyan గారు మాకు గ్రౌండ్ ఇవ్వాలి. మాకు ఆట స్థలం లేదు, మాకు గ్రౌండ్ కావాలి. డిప్యూటీ సీఎం గారిని కోరుకుంటున్నాం.
కానీ చూడురి, దేశానికి ఆటలలో బంగారు కప్పులు రావాలని కోరుకుంటున్నామని స్టేజీల మీదే చెప్పే లీడర్లు ఇట్లా పిల్లగాళ్ళు ఆడుకోకుండా గ్రౌండులను లేకుండా ఎత్తేస్తే ఎట్లన్నట్టు.
పవన్ సార్కి ఈ సంగతి తెలియనట్టున్నది. తెలిస్తే మా జనసేన మంత్రి కందుల దుర్గేష్ గ్రౌండులో ఆఫీసు కట్టిస్తే కట్టించుకొని ఏం ఫరక్ పడది, నేనే నా సొంత పైసలతోటి పాతిక ఎకరాల జాగ కొని ఇంటర్నేషనల్ స్టేడియం కట్టిస్తా, అందులో పిల్లగాళ్లకు ఆటలల్లా వరల్డ్ క్లాస్ ట్రైనింగ్ ఇప్పిస్తా అని అంటుండొచ్చుగా అని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు పవన్ సార్ బాలాభిమానులు.